నమస్తే అందరికీ. సో ఈరోజు వడ్లు పట్టడానికి వచ్చినాం. సో ఏ విధంగా ఉంటుందో చూద్దాం మనం. అయితే ఫస్ట్ ఇట్లా వడ్లు ఒక దగ్గర పోసుకుంటారు అనమాట. సో పోసుకున్న వడ్లు ఈ విధంగా పైకి వెళ్ళి మొత్తం అదంతా వడ్లు పైన పొట్టు అంతా పోయి అండ్ ఈ విధంగా బ్రౌన్ రైస్ అయితే వస్తుంది. ఫస్ట్ మనకు చూపెడితే చూడండి బ్రౌన్ రైస్, ఇది బ్రౌన్ రైస్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. బ్రౌన్ రైస్ అనేది చాలా హెల్తీకి మంచిది, కానీ తినలేమంట అసలు ఆ రైస్ మనం. సో అలవాటు అయితే తినొచ్చు, కానీ ఇప్పుడు మనం కొత్తగా బ్రౌన్ రైస్ తినాలంటే చాలా కష్టం అనమాట. సో ఈ విధంగా ఉంటుంది బ్రౌన్ రైస్. అండ్ మన దరిద్రం గురించి తెలిసిందే కదా, వచ్చిన కొద్దిసేపటికే ఆ మిషన్ ఏదో ఖరాబ్ అయిపోయింది. అండ్ దానికి ఒక 2 అవర్స్ బొక్క మనకే. అండ్ అది రిపేర్ చేసే వరకు ఒక 2 అవర్స్ పట్టింది.
ఈ పాటికి అయిపోతుంది నాకు తెలిసి.
And morning 8 o'clock 9 o'clock వెళ్ళాం, కానీ మా పని అయిపోయి ఇంటికి వచ్చే వరకు 2 అయిందనమాట. సో ఆల్మోస్ట్ ఈ విధంగా ఉంటుంది. ఇలా పోసిన వడ్లు మనకి ఈ విధంగా లోడ్కి వెళ్తాయి. అండ్ ఈ విధంగా లోడ్కి వెళ్ళిన వడ్లు మనకి ఈ విధంగా బియ్యం రూపంలో బయటకు వస్తాయి అన్నమాట. సో పొట్టు ఏమైద్దని మీకు అందరూ డౌట్ రావచ్చు. ఆ పొట్టునే తౌడు అంటారు అనమాట. ఆ తౌడు అయిద్ది. అండ్ తౌడు వచ్చేసి కేజీ 15 రూపాయలు కేజీ. సో చూపెడదాం మీకు ఆ తౌడు ఎట్లా ఉంటుందో. మీకు ఆ కార్నర్లో కనబడుతుంది కదా అదే తౌడు, అక్కడికి పోదాం మనం. అండ్ ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం. సో ఇప్పుడు దీంట్లో పడేది తౌడు అన్నమాట. ఇది తౌడు.
ఇప్పుడు మనం చూసాం కదా, అది మోస్ట్లీ సిటీస్లో ఉన్న వాళ్ళకి తెలియదు అనమాట. విలేజెస్లో ఉన్న వాళ్ళకు, ఫార్మింగ్ చేసే వాళ్ళకి అర్థమవుద్ది. ఎందుకంటే వాళ్ళు తరచుగా వడ్లు పట్టేయడం అనేది కామన్ కాబట్టి వాళ్ళకి తెలుసు. కానీ సిటీస్లో ఉన్న వాళ్ళకు ఏంటంటే షాప్లోకి వెళ్ళి డైరెక్ట్ షాప్లో ఆ బియ్యం కొనుక్కొని వెళ్తారు అనమాట. సో వాళ్ళకి ఈ ప్రాసెస్ తెలియదని చెప్పి చేశాను అనమాట ఈ వీడియో. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, టేక్ కేర్, బై.